వసతులు కల్పించారు, వాళ్ళకి ఏది ఎగ్జామ్షన్స్ ఇచ్చారు వాళ్ళు ఒకే చోట ఉండటానికి. అదే మిగతా వాళ్ళని దారుణంగా ఏడిపించుకు తిన్నారు.
హ్మ్. అవును.
విద్యా సంస్కరణలు, వైద్య సంస్కరణలు అనేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో జరిగేటటువంటి, ఇప్పుడు మనకి ఇక్కడ నాడు నేడు ఎట్లాగో అక్కడ అట్లాంటి డెవలప్ చేస్తే అదంతా తన ఖాతాలో వేసుకుని ప్రచారం చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటినీ కూడా ఇంకోటి అట్లానే శాంతం అద్భుతాలు జరిగినాయి అంటే లేదు, ప్రైవేట్ ఎడ్యుకేషన్ అదే స్థాయిలో జరిగింది.
హ్మ్.
అట్లాగే మద్యం అనేదాన్ని తీసుకెళ్లి ప్రైవేట్ పరం చేసి ఒక కథ నడిపాడు.
హ్మ్.
తేడా వచ్చాక చివరికి మళ్ళీ సరి చేశాడు, కానీ అప్పటికే జనంలోకి వెళ్ళింది. ఆ మద్యం కుంభకోణంలోనే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళింది.
హ్మ్.
ఇలాంటి సందర్భంలో ఇప్పుడు కేజ్రీవాల్ ఏంటంటే సక్సెస్ అంతా నాది, ఫెయిల్యూర్ అంతా కేంద్ర ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇక్కడ నాకు అధికారం లేదు, లా అండ్ ఆర్డర్ లాంటిది నా చేతికి ఇస్తేనే జరుగుతుంది అన్నటువంటి కోణాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఢిల్లీ ప్రజలకు తెలుసు, ఢిల్లీ లాంటి రాజధానిలో లా అండ్ ఆర్డర్ ఇట్లాంటి వాడికి వేరే వాడికి ఇవ్వడం కుదరదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చేతికి ఇస్తే ప్రధాని అరెస్ట్ చేసేయని చెప్పొచ్చుగా పోలీసులతో.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు దాని ఆధారంగా ఎట్లా కుదురుతుంది ప్రతిసారి?
హ్మ్.
లేకపోతే అందులో మహా లిటిగెంట్ క్యారెక్టర్.
హ్మ్.
ఒకటేంటంటే సొసైటీ బేస్డ్ పాలిటిక్స్ అనేటటువంటి చేస్తాడనుకున్న వ్యక్తి విద్యావంతుల యొక్క మనసుని ఒకప్పుడు గెలుచుకున్నవాడు, ఇప్పుడు ఆ విద్యావంతులైనటువంటి వాళ్ళ మనసులకే చిరాకు తెప్పించాడు అతను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటి సిచ్యుయేషన్ భారతీయ జనతా పార్టీ తెచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ పట్ల పాజిటివ్ వేవ్ కాదు అక్కడ, యాంటీ కేజ్రీవాల్ వేవ్ మీదన ఇప్పుడు డిపెండ్ అయ్యింది బీజేపీ.
హ్మ్. హుహు. హ్మ్.
దానికి ఇవన్నీ యాడ్ అవుతాయి అన్నమాట.
హ్మ్. కానీ ఢిల్లీ రాజకీయాలను ఏమన్నా డిఫరెంట్ గా చూడాలా? కేజ్రీవాల్ లేదంటే ఒక లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆయన జైలుకు వెళ్ళి రావడం, ఆ తర్వాత వేరే వ్యక్తిని అంటే ఆయన ఒక సవాల్ కూడా చేశారు, మళ్ళీ నేను గెలిచిన తర్వాత ఈ సీట్లో కూర్చుంటాను అనేది. మామూలుగా జైలుకి వెళ్ళి